గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 49వ శ్లోకము. ఆసక్త బుద్ధి సర్వత్ర జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. వా అర్జున, ప్రాపంచిక విషయములన్నింటి నుండి ఆసక్తి లేనివారు, అలాగే స్పృహారహితుడు, అంతఃకరణమును జయించినవాడు అయిన పురుషుడు లేదా మనుష్యుడు సాంఖ్యయోగము ద్వారా పరమశ్రేష్టమైన నైష్కర్మ్య సిద్ధిని పొందును. ఇది ఈ శ్లోకానికి తాత్పర్యము. ప్రాపంచిక విషయములన్నింటి యందు ఆసక్తి లేనివాడు, ఒక నాలెడ్జ్ కోసం, ఒక జ్ఞానం కోసం మనం కూడా ఈ సంసారంలో లేదా ఈ లోకంలో సమాజంలో బ్రతుకుతున్నాం కాబట్టి ఏది ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు తెలుసుకున్నామా, వదిలేసామా, అంతవరకు లోక వ్యవహార రీతి, లోకంలో బ్రతుకుతున్నప్పుడు లోక వ్యవహార రీతి కూడా తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే మోసపోయే అవకాశాలు ఉంటాయి, వంచబడతాం. కాబట్టి ఏదైనా సరే ఎంతవరకు ఒక నాలెడ్జ్ పరంగా తెలుసుకునే ప్రయత్నం చేయడము, తెలుసుకున్నామా అందరితో వదిలేసామా అన్నట్టుగా ఉన్నంత వరకు ఏ ఇబ్బంది లేదు. ఆసక్తి, విపరీతమైన ఇంట్రెస్ట్, ఇది చాలా తప్పు కూడా. అసలుకి ఈ బంధనాలన్నిటికీ హేతు ఏమిటి? విపరీతమైన ఆసక్తి, లోక వ్యవహారాలు విపరీతంగా పడి ఎప్పుడూ అదే శ్రద్ధ, ఎప్పుడూ అవే కావాలి, ఎప్పుడు ఆ వ్యవహారాలు తల మునకలైపోయి ఉండాలి, ఆకర్షణలో పడిపోవాలి, ప్రతిదీ తెలుసుకోవాలి, వాటి గురించి చర్చ, వాటి గురించి డిస్కషన్లు, వాటి గురించే మన తాపత్రయాలు, వెంపర్లాట్లు అన్నీను. వీటి యందు ఆసక్తి లేని వాడు ఎవరైనా ఉంటే ఆసక్తి లేనివాడు స్పృహారహితుడును. స్పృహ అంటే మనకు ఏదో ఇతనికి స్పృహ లేకుండా పడున్నాడు అనుకుంటాం. స్పృహ అంటే ఏమిటి అర్థము? తెలివి లేకపోవడం, లేకపోతే మెలకువ లేకపోవడం. స్పృహ తప్పి పడిపోయాడు అంటే ఇక్కడ పరమాత్మ స్పృహారహితుడు అని చెప్తున్నాడు. పీకల్లాగా పీకల వరకు అండి విషయాల్లో మునిగిపోయి ఉంటాం. ప్రతి విషయము మనకే కావాలి, ప్రతీది మనమే తెలుసుకోవాలి, ప్రతీదీ మనకే ఆరాటం. అసలు ఏమి జరుగుతున్నా కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా పట్టకుండా, ఆ విషయాల్లో ఊరికి వేలు పెట్టకుండా, కాలు పెట్టకుండా, పట్టించుకోకుండా తన పనంత వరకు తాను ధర్మబద్ధంగా తన కర్తవ్యాలు బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటిని నిర్వర్తించుకొని సైలెంట్గా ఊరుకోవడం. అంటే అక్కర్లేని పులుముకోవడం, అక్కర్లేని నెత్తి మీద వేసుకోవడం, తనకు మారిన పనులు ఇవన్నీ కూడా పట్టకుండా తన పని అంతవరకు తనంత వరకు అంతవరకే ఈ లోక వ్యవహారంలో ప్రవర్తించేవాడు. అంతఃకరణమును జయించినవాడు అంటే మనసును, బుద్ధిని, ఇంద్రియాలను జయించి వశమునందు ఉంచుకోవడం. మనసు ఏం చెప్తుంది చెప్పండి? వాళ్ళందరూ చేస్తున్నారుగా, మనం కూడా చేద్దాం, వీళ్ళందరూ అలా చేస్తున్నారుగా, మనం కూడా చేద్దాం, ఈ రోజుల్లో ఇదే ఫ్యాషన్, ఈ రోజుల్లో ఇదే కరెక్ట్, అందరూ అలాగే ఉంటున్నారు, మనం కూడా ఇలాగే ఉందాం, వాళ్ళు అలా చేశారు కాబట్టి మనం కూడా చేస్తే తప్పే ఉంది, వీళ్ళు ఇలా ఏదో అన్నారు కాబట్టి మనం కూడా అంటే తప్పే ఉంది. ఇలాగ మనస్సు ఏం చేస్తుందంటే ప్రతీది బయట విషయం, ఏ అక్కర్లేని చెత్త, మనకి మనసుకి, శరీరానికి, జీవితానికి, ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగపడని అక్కర్లేని చెత్త మొత్తం కూడా క్యాప్చర్ చేసుకుంటుంది. అది కావాలి, ఇది కావాలి, అది భలే ఉంది, ఇది భలే ఉంది. ఒక క్షణం కూడా మన మనసులో మాట వినము. అంతెందుకంటే ఫోన్ ఓపెన్ చేస్తాం, ఏదో చూడాలి ఇంపార్టెంట్ విషయం అని కనిపించిన మొత్తం చూస్తాము, ఏది చూడాలని ఓపెన్ చేసాము అది చూడం. అలాంటి పరిస్థితులు వచ్చేసినాయి. మనకి ఏమిటంటే మనసు కంట్రోల్లో ఉండదు, ఇంద్రియాలు నిగ్రహంతో ఉండవు. కానీ అంతఃకరణమును జయించిన వాడు అని చెప్తున్నాడు పరమాత్మ. తన సాధన ద్వారా, తన ధర్మం ద్వారా, తన నిష్కామమైన కర్మ ద్వారా అంతవరకు అంతవరకే లోక వ్యవహారంలో ప్రవర్తించి అక్కర్లేనివన్నీ కూడా పులుముకోకుండా, కలబెట్టకుండా ఎవరైతే ప్రశాంతంగా ఉండి ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా ఇంద్రియాలు కంట్రోల్ అయిపోతాయి అనమాట. ఆ విధంగా అంతఃకరణాన్ని జయించిన వాడు అగు పురుషుడు అంటే అలాంటి మనుషులు సాంఖ్యయోగము ద్వారా, సాంఖ్యయోగము అంటే ఇంతకుముందు చాలాసార్లు తెలుసుకున్నాం శ్లోకాల్లో, జ్ఞానయోగము అని అర్థం అనమాట. జ్ఞానము ద్వారా భగవంతుడి గురించి, అలాగే ఈ లోక వ్యవహారం, ఈ సంసారం గురించి, ధర్మము అధర్మము, చేయాల్సింది చేయకూడదు, ఏది శాస్త్ర విహితమైనది, ఏది శాస్త్ర విరుద్ధమైనది, సకామకర్మ నిష్కామకర్మ, ఇట్లా ప్రతిదీ ద్వంద్వాలు ఏమైతే ఉన్నాయో వీటన్నిటి గురించి కూడా కూలంకషంగా వాళ్ళకి అర్థమవుతాయి. ఆ విధంగా ఆ దారిలో నడుస్తూ, ఆ పద్ధతుల్లో ఉంటూ, ఆ విధమైన గుణాలు, కల్లా కపటం లేని ఆ విధమైన హృదయం ఉన్న వాళ్ళకు ఆటోమేటిక్గా ఈ జ్ఞానం, ఈ సాంఖ్యయోగం ఏదైతే ఉందో అది వాళ్ళకి అర్థమవుతుంది, మన వాళ్ళకి అర్థం కాదు. అంటే అర్థం అవ్వాలంటే కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి కదండి. కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకే కొన్ని కోర్సులు అర్థమవుతాయి, అవునా? ఏమీ తెలియని పసిబిడ్డలను తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇంజనీరింగ్ పుస్తకాలు ఇచ్చి నేర్చుకోరా చదవరా అంటే వాళ్ళకి అర్థమవుతాయా? అజ్ఞానులకు అర్థం కావు, మూర్ఖులకు అంతకంటే అర్థం. కానీ అవి సాంఖ్యయోగం అంటే జ్ఞానం నీకు అర్థం అవ్వాలి, నీ బుర్రకి ఎక్కాలి, నీ బుర్రకెక్కిన దాన్ని నువ్వు బుర్రలో నిక్షిప్తం చేసుకోవాలి, దాన్ని నువ్వు ఆచరణలో పెట్టాలంటే నీకంటూ కొన్ని క్వాలిటీస్ ఉండాలి, కొంత క్వాలిఫికేషన్ ఉండాలి. అది పరమాత్ముడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇంద్రియ నిగ్రహము, ప్రాపంచిక విషయాలందు ఎక్కువ ఆసక్తి లేకుండా ఉండడం. అప్పుడేమవుతుంది, ఆధ్యాత్మిక చింతనలో కాలం గడుపుతాం. లోక వ్యవహార రీతిలో ప్రవర్తిస్తున్నప్పటికీ, కర్తవ్యాలు బరువు బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పటికీ మనసు ఆధ్యాత్మిక సాధన వైపు మొగ్గు చూపుతూ ఉంటుంది. స్పృహారహితుడు, రకరకాల వెంపర్లాటలు, ఆకర్షణలు, ఢమాకాలు అవన్నీ చూసి ఉబ్బిపోకుండా అలాగా నిలకడగా నేల మీద ఉండేవాడని. ఇలాంటి వాళ్ళకు సాంఖ్యయోగం అంటే ఆ జ్ఞానం ఏదైతే ఉంటుందో చేరాల్సిన జ్ఞానము చేరి చక్కగా అర్థమై దాన్ని ఆచరణలో పెడతాడు. కాబట్టి పరమశ్రేష్టమైన నైష్కర్మ్య సిద్ధిని పొందును. నైష్కర్మ్య సిద్ధి అంటే నిష్కామ కర్మ చేసినందుకు కలిగే ఫలితం ఏదైతే ఉంటుందో అది దొరుకుతుందట. అసలు నిష్కామంగా, ప్రతిఫలాపేక్ష రహితంగా, నిస్వార్థంగా, నిష్కపటంగా మనం కర్మలు ఎప్పుడు చేస్తాం చెప్పండి? ఇలాంటి క్వాలిటీస్ ఉంటానే కదా చేస్తాము. లేకపోతే వీడికి అది ఇస్తే నాకు ఇది దక్కుతుంది, వాళ్ళకి ఏదో వచ్చేస్తే రేపు నాకు ఇది చేస్తారు, నేను ఇప్పుడు అది చేస్తే రేపు నాకు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళతో చేయించుకోవచ్చు, ఇవే కదా. లేదంటే ఈ పని చేయడం వల్ల ఇది దొరుకుతుంది, ఆ పని చేయడం వల్ల అది అనుభవిస్తాము, ఇలా చేయడం వల్ల ఇది నాకు సంప్రాప్తిస్తుంది, ఇవే కదా మనం చేసేది. ఇలాంటి ఆలోచనలు, ఫలితాల మీద ఆశ, ఫలితాల మీద ఆశ, ఫలితాల మీద ఆశ ఉన్నంత వరకు కూడా ఈ నిష్కామంగా పని మనం చేయలేము. నిష్కామంగా ఎప్పుడు మనం పని చేయలేమో ఈ నైష్కర్మ్య సిద్ధి అంటే నిష్కామంగా పనిచేసినందుకు కలిగే సిద్ధి ఏమిటా సిద్ధి? మోక్షము. అది మనకు దక్కకుండా పోతుంది అని పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. ప్రాపంచిక విషయాలందు ఆసక్తి లేనివాడు, స్పృహారహితుడు, అంతఃకరణాన్ని అదుపులో ఉంచుకున్నవాడు. ఈ మూడు లక్షణాలు ఉన్న వాళ్ళే అదృష్టవంతులు, ఈ భూమి మీద భాగ్యవంతులు. వీళ్ళే నిష్కామంగా కర్మాచరణ చేయగలుగుతారు. నిష్కామంగా చేసిన కర్మాచరణకు ఫలితం మోక్షము, ఫలితం ఆశించి చేసే కర్మాచరణలకు ఫలితము బంధాలు. బంధమోక్షాలు రెండు కూడా ద్వంద్వాలు పక్క పక్క. నీకు బంధము కావాలా, మోక్షం కావాలా, నీవే నిర్ణయించుకో. అలా కాదండి, నేను నా ఇష్టం వచ్చిన అన్నీ చేస్తానంటే నేను సుఖపడాలండి, రకరకాల కోరికలు ఉన్నాయండి, అన్నీ తీర్చుకోవాలండి, వాటికి సాధనా మార్గాలు వెతుక్కుంటానండి, మళ్ళీ నాకు పోయి నాకు మోక్షం కూడా రావాలండి అంటే అన్నీ దొరకవు. అబ్బా బువ్వా రెండు దొరుకుతాయా? నీవు చేసిన పనికి శేషంగా లేదా సారంగా ఫలితం ఉంటుంది. నిష్కామంగా నీవేమి ఆశించినప్పుడు అప్పుడు నీకు పాపము పుణ్యము రెండు అంటావు కాబట్టి నువ్వు లిబరేట్ అవుతావు, అంటే నీవు స్వతంత్రుడు అయిపోతావు. ఆ స్వతంత్రుడు అవడమే మోక్షం. లేదు నాకు అది కావాలి ఇది కావాలి, అందుకే చేశాను ఇందుకే చేశాను, అది దక్కాలి ఇది దక్కాలి అంటే అది దక్కేంత వరకు నీకు ఆరాటం అటే ఉంటుంది కాబట్టి ఫలితం బంధం. ఒకవేళ దక్కకుండా నీవు పోయావంటే ఆశ ఉండిపోయావు కాబట్టి మరలా నీకు పునర్జన్మ తప్పదు. కాబట్టి ఇవన్నీ ఉంటాయి, చూసుకొని నిత్య వ్యవహారంలో ఎలా వ్యవహరించాలనేది bhagavadgita చదివితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏ డ్యూటీ అయినా ఎలా చేయాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండడం వలన మోక్షం కలుగుతుంది, ఏం చేస్తే బంధనాలు కలుగుతాయి, ప్రతిదీ bhagavadgitaలో కూలంకషంగా చాలా వివరంగా ఉంటుంది. మనం తెలుసుకుంటే ధన్యులమవుతాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.